మిగిలింది అనుకోవచ్చు.
Okay, thank you Sudhakar. Let us will move to the our panelist. ఒకసారి మనం పావని గౌడ్ దగ్గరికి వెళ్దాం. మేడం, ఇప్పుడు మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే కేసీఆర్ ఏదైతే అసెంబ్లీలో మాట్లాడారో అది నూటికి నూరు పాళ్ళు నిజమైంది. అంటే గతంలో ఎంత నిర్లక్ష్య వైఖరికి గురైన ఈ ప్రాజెక్టు నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయల బురద పాలైపోయింది. తద్వారా దానికి సంబంధించిన అనేక మంది కూడా ఈరోజు మృత్యుఘాషపడ్డారు. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి? మీరు కొంచెం మీ ఫోన్ అన్మ్యూట్ చేయండి ma'am, please, if you don't mind.
ముందుగా ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ, ఫోర్ సైడ్స్ యాజమాన్యానికి నమస్తే అండి. దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి, వైఫల్యానికి గురవుతున్న ప్రాజెక్టే ఈ ఎస్ఎల్బిసి ప్రాజెక్టు. ఈ పాపమంతా కాంగ్రెస్ పార్టీదే. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కూడా ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేయలేకపోయిండ్రు. ఆ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ కాదనేసి ఆ కేసీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పడం కూడా జరిగింది. ఎవరైతే అలా పనిచేసే కార్మికులు చావుకు ప్రాణాలకు పణంగా పెట్టి పనిచేయాల్సి వస్తది, దాంట్లో ఆక్సిజన్ పోదు, ఒక యంత్రాన్ని పంపిస్తారు, అది ముందటికి పోవడమే ఉంటది కానీ వెనుకకి రావడం ఉండదు, దాంట్లోకి తీసుకుపోవడం అసాధ్యము ఆ ప్రాజెక్ట్ కట్టడం అని కూడా చెప్పడం జరిగింది. కానీ దశాబ్దాలుగా ఈ కాంగ్రెస్ బీజేపీ తెలంగాణ రాష్ట్రానికి చేస్తున్న అన్యాయానికి, తెలంగాణ రాష్ట్రంలో ప్రజల ప్రజలకు చేస్తున్న నీటి కష్టాలకు ఈ కాంగ్రెస్ బీజేపీ మూల కారణము. ఇంకొకటి, మూడు రోజులుగా హరీష్ రావు గారు పోయేటప్పటి వరకు కూడా అసలు లోపల కార్మికులకు ఏం జరిగింది ఏంది అనే సహాయక చర్యలు కూడా వేగవంతంగా పూర్తి చేయలేకపోయినరు. ఇక్కడ ఈ కాంగ్రెస్ మంత్రులు పోయినరు, ఒకలేమో చేపల పులుసు, ఇంకోరేమో పైపు దగ్గర సౌండ్ పెట్టి అది చెవి పెట్టేసి ఫోన్ రింగ్ అవుతుంది, ఫోన్ వేరే వాళ్ళకి చేసిండ్రు అనేసి ఇంకొక మంత్రి, ఇంకొక మంత్రి ఏమో హెలికాప్టర్ ఉంటేనే పోతా, హెలికాప్టర్ లోనే పోతా అనేసి ఇంకొక మంత్రి. రోజుకు యాభై ఆరు అంటే ఈ ఇప్పుడు యాభై ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టిండు హెలికాప్టర్ కే ఈ మంత్రి. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటా పనిమంతుడు పందిరేస్తే కుక్క తోక తలిగి కూలిపోయినట్టు ఉన్నది ఈ కాంగ్రెస్ వల్ల పరిస్థితి, ఈ ప్రాజెక్టుల పరిస్థితి కూడా. వీళ్ళు కేసీఆర్ గారి మీద, గత ప్రభుత్వం మీద, కాళేశ్వరం ప్రాజెక్టు మీద మురిగిండ్రు కదా, ఏ ప్రాణాపాయం జరగకుండా అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును కట్టి చేసి చూపించి ప్రతి ఎకరాకు నీళ్లు అందించింది కేసీఆర్ గారు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత పద్నాలుగు నెలలలోనే బట్టెం పంప్ హౌస్ కానివ్వండి, సుంకిశాల కానివ్వండి, పెద్ద వాగు కానివ్వండి, ఇప్పుడు ఎస్ఎల్బిసి కానివ్వండి, ఎవరి నిర్లక్ష్యం ఎవరు కారణం ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ప్రతి దానికి ఒక కార్యాచరణ లేకుండా, ఒక నియమ నియ నియమ నిబద్ధత లేకుండా చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వమే కారణం దీని అన్నిటికీ. వాళ్ళ చావులకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కారణం. ఇప్పటి వరకు కూడా ఇవి కాంగ్రెస్ హత్యలండి చెప్పాలంటే.
Right,
ఇప్పటి వరకు కూడా కరోనా లాంటి కష్టకాలంలో అంటే వలస కార్మికులు వచ్చి ఇక్కడ పనిచేస్తుంటే వాళ్ళు మా బిడ్డలే, మా కోసం మా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు అనేసి ట్రైన్లు ఇచ్చి పంపించింది కేసీఆర్ గారు. వాళ్ళకి కావాల్సిన ఆహారం అవన్నీ ఇచ్చి పంపించింది కేసీఆర్ గారు. పక్క రాష్ట్ర బిడ్డలు వచ్చి ప్రాణాలకు పణంగా పెట్టి ఎస్ఎల్బిసి అనే ప్రాజెక్టుల వాళ్ళ ప్రాణాలు పోయినా కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి సహాయక చర్యలు లేకుండా, ఎలాంటి వివరణ ఇవ్వకుండా, ఆ ముందు చూపు చర్యలు లేకుండా, ఎన్నికల ప్రచారంలో తిరుగుకుంటా ఎమ్మెల్సీ ఎలక్షన్లో తిరిగిండు, ఆ ఢిల్లీకి పోయిండు, ఇది తప్ప ఈ ముఖ్యమంత్రికి ఏమీ పట్టట్లేదు.
Right right okay
కే అంటే రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రాజెక్టుల మీద అవగాహన లేదు. ప్రాజెక్టులల్లో పనిచేసే కార్మికుల ప్రాణాలకు కూడా వాళ్ళు ఎలాంటి భద్రత కల్పించలేకపోతున్నారు.
right
ఇది కాంగ్రెస్ తప్పిదం, ప్రభుత్వ తప్పిదము. కాంగ్రెస్ వైఫల్యం వల్లనే ఈ విధంగా జరగడం జరిగింది.
రైట్ Pavani గారు, thank you very much. ఇప్పుడు మనం ఒకసారి బంతు బంటు right right madam, I will come back again.
దీనికి మూల్యం కూడా దీనికి మూల్యం కూడా.